ఈ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ చూడడానికి సింపుల్గా ఉంటుంది, లుక్ మాత్రం చాలా బాగుంటుంది, అంత బాగుంటుంది. ట్రై చేయండి. ఫస్ట్ బ్లౌజ్ హైట్ 14 ఇంచులు, షోల్డర్ 6.5 ఇంచులు, ఆర్మ్ హోల్ కూడా 6.5 ఇంచులు, చెస్ట్ లూజు 8 ఇంచుల దగ్గర మార్కు చేసి ఆ 8 ఇంచుల నుంచి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కు చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కోసం 1.25 ఇంచు దగ్గర మార్కు చేసుకోవాలి. అలాగే నడుము లూజు 7 ఇంచుల దగ్గర మార్కు చేసుకొని ఆ 7 ఇంచుల నుంచి 1 ఇంచు దగ్గర మార్కు చేసుకోవాలి. ఆ 1 ఇంచు నుంచి 2 ఇంచులకు ఎక్స్ట్రా క్లాత్ ఖర్చు కోసం. ఇప్పుడు నెక్ దగ్గర నెక్ 3.5 ఇంచులకు మార్క్ చేసుకొని అక్కడి నుండి కిందికి 3 ఇంచులకు మార్క్ చేసుకొని బాక్స్ గీసి ఇలా రౌండ్ అనేది రౌండ్ నెక్ గీసుకోవాలి. ఇలా రౌండ్ గీసుకున్న తర్వాత ఇప్పుడు టేప్ తీసుకోండి. టేపు తీసుకొని నెక్ ఉంది కదా, నెక్ కింది సైడ్ నుంచి టేప్ ఇలా పెట్టండి. పెట్టి 2 ఇంచుల దగ్గర ఒక మార్కు, అలాగే 4 ఇంచుల దగ్గర ఒక మార్కు, అలాగే 5 ఇంచుల దగ్గర ఒక మార్కు పెట్టుకోవాలి. ఇలా మార్క్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కింది సైడు 5 ఇంచుల దగ్గర ఒక మార్కు పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి 2 ఇంచులకు ఒక మార్కు పెట్టేయండి. పెట్టేసి అక్కడి నుంచి కిందికి 2 ఇంచులకు ఒక మార్కు పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఇలా బాక్స్ అనేది కింది సైడ్కి ఇలా గీసుకోండి. గీసుకొని ఇప్పుడు ఈ కిందిది ఇలా షేప్ అనేది ఇలా గీసుకోవాలి. మీకు ఈ పెటల్ షేప్ అనేది మీరు అనుకోవచ్చు ఇలా అంటే 2 ఇంచెస్ 2 ఇంచెస్ మెజర్మెంట్ పెట్టకుండా కూడా ఇలా మార్క్ ఇలా గీసుకోవచ్చు కదా అనుకోవచ్చు. నేను చెప్తా ఎందుకు. ఇప్పుడు ఈ దానిపైన ఉన్న మార్కు నుంచి 1.5 ఇంచుకు మార్కు చేసుకొని అది కూడా ఇలా బాక్స్ లాగా గీసుకోవాలి. గీసుకొని దాని లోపలనే ఇలా డ్రాప్ షేప్ అనేది రావాలి. నేను ఎందుకు ఇంత చిన్నవి కూడా షేప్స్ అనేది గీసుకోవడానికి వస్తాయి, కాకపోతే ఇంత చిన్నవి కూడా ఎందుకు మెజర్మెంట్తో చెప్తాను అంటే కొందరికి నెక్ అనేది చిన్నగా ఉంటే ఇష్టం ఉంటుంది, కొందరికి పెద్దగా ఉంటే ఇష్టం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే సైజ్ అయితే ఎవరైనా వేసుకోవచ్చు, అంటే ఏ సైజు వాళ్ళకైనా చూడ్డానికి సూట్ అవుతుందన్నమాట. అంటే కొంతమందికి పెద్దగా ఉంటే నచ్చదు, అందుకని ఇలా చిన్నగా ఉంటే వాళ్ళు వేసుకోగలుగుతారు. ఇంకొంతమంది పెద్దగా ఎప్పుడూ పెద్దగా వేసేవాళ్ళు నెక్స్, ఇలా ఒకసారి చిన్నగా ట్రై చేశారనుకోండి వాళ్ళకు కూడా ఇదో వెరైటీ లుక్ లాగానే ఉంటుంది కదా. అందుకనే మనం అందాదా గీసుకుంటే అది కొద్దిగా పెద్దగన్నా కావచ్చు, లేదంటే చిన్నగైనా కావచ్చు. మనకు మొత్తం ఇలా వెనక నుంచి చూస్తే అది కొద్దిగా షేపు అటు ఇటు కూడా కావచ్చు. అందుకని నేనైతే ప్రతి డిజైన్ కూడా ఇలా బిట్ టు బిట్ ఇలా మెజర్మెంట్తో అయితే ఏం చేస్తో అయితే చెప్తా. అందుకని మీరు కూడా ఇలా మెజర్మెంట్తోనే ట్రై చేయండి, చాలా నీట్గా చూడ్డానికి మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా ఓపెన్ చేస్తే మనకు మంచి డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. మీ ఇష్టము. ఇప్పుడు దీన్ని మీరు ఇలాగే బ్లౌజు కుట్టుకోవచ్చు, లేదంటే మన శారీ క్లాత్ లేదంటే లెహంగా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలా కింద పెట్టేసి ట్రై చేయొచ్చు. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.